హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు ఇంకొక సరికొత్త హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను కొర్రలతో టమాటా ఫ్రైడ్ రైస్, crispy broccoli చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. నేను కొర్రల్ని ముందు రోజే నానబెట్టేసి నైట్ బాగా కడుక్కొని 2-3 సార్లు కడిగి ఫ్రెష్ వాటర్ పోసుకొని నానబెట్టేసుకున్నానండి. పొద్దున్న లేవగానే స్టవ్ మీద పెట్టేసి దాంట్లో కొద్దిగా సాల్టు, మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది బాగా ఉడకనియాలన్నమాట. ముందు రోజు నైటే ఎందుకు నానబెట్టాలంటే అది అంత మినిమం 6 అవర్స్ అయినా నానందే ఇవి బాగా ఉడకవన్నమాట. అందుకనేసి నేను ముందు రోజు నైటే నానబెట్టేసుకున్నాను. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత బాగా కలుపుకొని చూసుకోవాలి. ఇంకొంచెం వాటర్ ఉన్నాయండి, ఈ వాటర్ కూడా బాగా ఇంకిపోవాలన్నమాట. మళ్ళీ బాగా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ చూస్తే ఇది బాగా ఈ వాటర్ అంతా ఇంకిపోయిందండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని బాగా ఆరనివ్వాలన్నమాట. ఇప్పుడు మనం టమాటా ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఒక బాండిల్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో హోల్ గరం మసాలా వేయాలండి. అంటే ఇలాచీ, లవంగా, పట్ట, సాజీరా, ఆకు ఇవన్నీ వేయాలన్నమాట. ఇవన్నీ వేసి కొంచెం వేగిన తర్వాత అందులో జీడిపప్పు వేయాలి. జీడిపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత అందులో పుదీనా వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర వేయాలి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసుకొని తర్వాత బాగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కూడా మనం వేగనివ్వాలన్నమాట. మళ్ళీ మూత పెట్టేసుకొని 2 మినిట్స్ అయిన తర్వాత మనం బాగా కలుపుకొని ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకోవాలన్నమాట. దీంట్లోనే మనం కొంచెం పసుపు, కొంచెం దానికి సరిపడా అంటే రైస్కి గ్రేవీకి సరిపడంత సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఇది ఒక 2-3 మినిట్స్ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం కారము, కొంచెం దానికి సరిపడా కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ దీన్ని బాగా మగ్గనివ్వాలి. 2 మినిట్స్ అయిన తర్వాత చూసారా ఆయిల్ ఎలా పైకి వచ్చిందో, అంటే ఇది బాగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్న ఆ కొర్ర రైస్ని అంతా కూడా అందులో వేసుకొని బాగా ఆ మసాలా అంతా దానికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మసాలా అంతా బాగా కలపకపోతే బాగుండదు. ఇప్పుడే ఈ స్టేజ్లోనే మనం ఉప్పు అనేది సరిపోయిందా లేదా అనేది చేసుకోవాలి.
ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే టమాటా ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం Broccoli రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా Broccoli ని పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుని పొయ్యి మీద వాటర్ మరుగుతున్నప్పుడు ఈ Broccoli ని వేసేసేయాలి. ఒక 2 మినిట్స్ ఉడకపెట్టుకోవాలి. దాన్ని ఎక్కువ ఉడకపెట్టే అవసరం లేదు. డ్రైన్ అవుట్ చేసేసుకుని దాన్ని మ్యారినేషన్ చేసుకోవాలి. దాంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలండి. దానికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్తో పాటుగా కొద్దిగా బియ్యం పిండి కూడా వేసుకుంటే క్రిస్పీనెస్ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కొద్దిగా పెరుగు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కొంచెం ఒక నిమ్మకాయని బాగా అందులో పిండేసుకోవాలన్నమాట. ఒక కంప్లీట్గా ఒక నిమ్మకాయని మొత్తం పిండాలి. తర్వాత ఇప్పుడు దాన్ని అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా దాంట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలండి. తర్వాత ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా మ్యారినేషన్ చేసుకుని ఒక 10 మినిట్స్ వదిలేసేయాలన్నమాట. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత దాంట్లో ఇప్పుడు మనం కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి కొంచెం. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసుకోవడానికి ఒక బాండిల్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నటువంటి ఈ Broccoli ని మొత్తాన్ని అందులో వేసేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత దాన్ని టర్న్ చేసుకోవాలన్నమాట. అది ఒక సైడ్ వేగిపోయింది చూసారా, ఇప్పుడు రెండో సైడ్ వేగాలన్నమాట. అవన్నీ బాగా అలా తిప్పేసుకొని మళ్ళీ మనం మూత పెట్టేసేసుకుంటే ఈ క్రిస్పీ Broccoli రెడీ అయిపోయింది. చూసారు కదండి ఈ రెండు రెసిపీస్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పండి. ఒకవేళ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.